ప్రహ్లాదుడు నీకేం కావాలన్నట్ట. శీలం అంటే ఏమిటో నాకు తెలుసుకోవాలనుంది అన్నట్ట ఇంద్రుడు. ధర్మము అని వేదములు దేన్ని చెప్పాయో దానిని ఆచరిస్తే దానికి శీలమని పేరు. ఉత్తమ ధర్మాచరణమే శీలములో మొదటి లక్షణం. శీలం చాలా లక్షణాలతో ఉంటుంది. శీలములో చాలా పార్ట్స్ ఉన్నాయి, భాగాలు. అందులో మొదటిది వేద విహితమైన కర్మములను ఆచరించుట. రెండవది సత్యం పలుకుట. సత్యము కూడా దేశకాలమాన పరిస్థితులను బట్టి పలకడం అన్నమాట. ధర్మాచరణ, సత్యం పలకడం. మన ప్రవర్తన సద్వృత్తం అయి ఉండాలి. అంటే మన ప్రవర్తన ఎప్పుడూ శాస్త్రానికి వ్యతిరేకంగా ఉండకూడదు. మన వల్ల ఇతరులకి నష్టం లేకుండా చూసుకోవాలి. ఇతరులకి జాలి, దయ, సత్యం మొదలైన లక్షణముల ద్వారా ఆనందం కలిగిస్తే, అంటే మన ధర్మం ద్వారా, మన సత్యం ద్వారా, మన కరుణ ద్వారా ఇతరులకు ఉపకారం, ఆనందం కలిగిస్తే దానికి సద్వృత్తం, సత్ప్రవర్తన అని పేరు. ఇది కాకుండా శరీర బలాన్ని అభివృద్ధి చేసుకోవాలి. ఎక్కడ పడితే అక్కడ చెత్తా చెదారం తినకుండా ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. శరీర ఆరోగ్యాన్ని, మానసిక ఆరోగ్యాన్ని పెంచుకొని తద్వారా ధర్మాచరణ చేసి సత్యం పలికితే దీనికి శీలము. ఇది నిర్వచనం ప్రహ్లాదుడు ఇచ్చాడు. ఈ శీలము నా దగ్గర ఉంది, దీనివల్లే నేను ఏ పని చేసినా విజయం పొందుతాను, దీనివల్ల లక్ష్మి నన్ను వరిస్తుంది. ఇది నేను చెప్పుకోకూడదు, కానీ నువ్వు అడిగావు కాబట్టి చెబుతున్నాను అన్నట్ట.